Audio Jungle. Audio Jungle.
ఇక్కడ అక్కడ అక్కడ దించమను. అక్కడ పోయామని అక్కడ పోయామని జాయింట్ అయిపోతుంది ఇక్కడ. స్టేజ్ కాడ, ఆ స్టేజ్ కాడ స్టేజ్ కింద ఉన్నాం, నేర్పుతాను. ఏ బండ్లు వెళ్ళిపోరు. ఏ అన్లోడ్.
జరగబోయే వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమానికి జమ్మికుంట పట్టణంలో మనకు మూడు పాయింట్స్ ఉన్నాయి. ఒకటి మనకు నాయిని చెరువు, రెండు ధర్మారం, మూడు గుండ్ల చెరువు ఆబాది జమ్మికుంట. సో ఎక్కడ ఎక్కడికక్కడ మా యొక్క సిబ్బంది, మా యొక్క ఇంజనీరింగ్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది, ఎలక్ట్రికల్ సిబ్బంది అంతా ఈ గ- గత వారం రోజుల నుండే దీని యొక్క ప్రిపరేషన్ కొరకు అన్ని విధాల వర్క్ చేస్తున్నారు. సో రేపు జరగబోయే వి- ని- నిమజ్జనోత్సవానికి ఇంతకుముందే గౌరవ సిపి గారు వచ్చిపోయారు. సో ఏర్పాట్లను వారు కూడా పరిశీలించారు. సో పూర్తి స్థాయిలో వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా మన జమ్మికుంట పట్టణంలో ఇక్కడికి వచ్చేసి మనకు సుమారుగా వంద వినాయక విగ్రహాలు ఇక్కడికి వస్తాయి. మిగతా ఇరవై మూడు మనకు ఆబాద్ జమ్మికుంటలో, మిగతా ముప్పై మనకు ధర్మారం వరకు వెళ్ళి అక్కడ నిమజ్జనోత్సవ కార్యక్రమం జరుగుతుంది. సో దీనికి మనం అన్ని రకాల ఏర్పాటు చేసినాం. రేపు పట్టణ ప్రజలు మరి ముఖ్యంగా ఈ విమ వి- వినాయక నిమజ్జనోత్సవ కమిటీ ఉత్సాహక కమిటీ సభ్యులందరితో నా యొక్క రిక్వెస్ట్ ఏమంటే, దయచేసి మన యొక్క ఇన్ని రోజులు ఏదైతే వినాయక నవరాత్రులు చాలా ప్రశాంతంగా పండుగ వాతావరణంలో ఒక సోదరభావంతో జరుపుకున్నాం. సో అదేవిధంగా అదే ట్రెండ్ని కంటిన్యూ చేస్తూ రేపు జరగబోయే వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమం కూడా అదేవిధంగా శాంతియుతంగా అందరూ ఒక ఆహ్లాదకర వాతావరణంలో, పండుగ వాతావరణంలో చేయడానికి మా యొక్క మున్సిపల్ సిబ్బంది మరియు ఇతర అధికారులు, ముఖ్యంగా రెవెన్యూ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది అందరూ మీ కొరకు సిద్ధంగా ఉన్నారు. సో దాంతోపాటు మనకు రేపు ఎలక్ట్రిసిటీ సిబ్బంది కూడా ఇంతకుముందు ఈ యొక్క ఈ యొక్క నిమజ్జనోత్సవ పాయింట్ని ఇక్కడ మరియు మూడు పాయింట్స్ కూడా వాళ్ళు కూడా విజిట్ చేయడం జరిగింది. ఒకవేళ మనకు రేపు వర్షం వస్తే అందరూ వినాయక నిమజ్జన కమిటీ సభ్యులతో కోరేదేమంటే దయచేసి వచ్చేటప్పుడు వైర్స్ అవన్నీ కొద్దిగా జాగ్రత్త చూడాలి. ఎందుకంటే గత టూ త్రీ మంత్స్ బిఫోరే మనకు ఒక హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇద్దరు ముగ్గురు అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. సో వచ్చేటప్పుడు చాలా ప్రశాంతంగా, ఒకవేళ చిన్న పిల్లలు ఉంటే మీదేమైనా వైర్స్ ఉంటే అనుకోకుండా ఏదైనా వైర్స్ జరిగితే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ జాగ్రత్తలు కూడా పాటిస్తూ ఎంత వీలైతే అంత తొందరగా, అంటే సమయం అంటే మనకు రాత్రి వరకు మేమంటే అంత సిబ్బంది అందరూ ఇక్కడ స్విమ్మర్స్ కూడా ఏర్పాటు చేసినాం. ఎలక్ట్రిక్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటారు. అయినప్పటికీ ఎంత వీలైతే అంత తొందరగా మన యొక్క వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని మనం ముగించుకోవాలి అని కోరుతున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ పండుగ వాతావరణాన్ని తిలకించడానికి అందరూ కూడా మహిళలు రోడ్డుపై వచ్చి వినాయక యాత్రను, శోభాయాత్రను తిలకిస్తారు. వాళ్లకు అందుబాటులో ఉండగా టెన్ లెవెన్ మధ్యన వస్తే వాళ్ళందరూ కూడా మన యొక్క వినాయకు ఏర్పరిచిన అన్ని రకాల ఏదో డెకరేషన్ కానీ ఇతర మన యొక్క సాంస్కృతిక కార్యక్రమాలను వాళ్ళు చూసే అవకాశం ఉంది. ఒకవేళ లేట్ చేస్తే మనం చేసిన కృషి కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి అందరూ ఈ యొక్క వినాయక విగ్రహ ఉత్సవ కమిటీ సభ్యులందరితోనే యొక్క హంబుల్ రిక్వెస్ట్ అంటే పీస్ఫుల్గా మన యొక్క పండుగ వాతావరణంలో రేపు మన యొక్క జమ్మికుంట పట్టణంలో నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుందాం. ఈ యొక్క పీస్ఫుల్గా జరుపుకొని మొత్తం తెలంగాణకే ఆదర్శంగా మన జమ్మికుంటను నిలుపుదామని కోరుతున్నాం. Thank you.